Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ మరియు ప్రొద్దుటూరు డిఎస్పీ పి భావన వారి ఆదేశాల మేరకు ప్రమాదాలు జరగకుండా రహదారి భద్రత, ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ప్రొద్దుటూరు ట్రాఫిక్ ఇన్ఛార్జ్ సిఐ గోవింద్ రెడ్డి మరియు ప్రొద్దుటూరు traffic sub inspector Bhaskar Proddatur traffic police station ఆవరణంలో ఆటో డ్రైవర్లతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు ట్రాఫిక్ ఇన్ఛార్జ్ సిఐ గోవింద్ రెడ్డి మరియు ప్రొద్దుటూరు ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ భాస్కర్ వారు మాట్లాడుతూ, ప్రొద్దుటూరు పట్టణంలోని ఆటో డ్రైవర్లు అందరూ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని, ప్రతి ఒక్క డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, ఆటో రికార్డులకు సంబంధించిన పీసీ నెంబర్ తప్పనిసరిగా ఉండాలని, ఆటో డ్రైవర్ ఇరుప్రక్కల ఎవరిని కూర్చోబెట్టకు రాదని, ఆటోలో అనుమతి ఉన్న వరకు మాత్రమే ప్రయాణికులను ఎక్కించుకోవాలని, ఆటోలలో లౌడ్ స్పీకర్ పెట్టుకోరాదని, మద్యం సేవించి ఆటోలో ఆటో నడపడం, ఫోన్లో మాట్లాడుతూ ఆటో నడపడం లాంటివి చర్యలకు పాల్పడితే మోటార్ వాహనాల చట్టం ప్రకారం జైలు శిక్ష మరియు జరిమానా విధిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు traffic incharge C I Govindareddy, Proddatur traffic sub inspector Bhaskar, traffic సిబ్బంది, ఆటో డ్రైవర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
మలుపు మలుపు టీవీ, ఏకే టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు ఉన్నాము. ఈరోజు ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ప్రొద్దుటూరు పట్టణంలోని డిఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఇక్కడ ట్రాఫిక్ ట్రాఫిక్ ఎస్ఐ గారు భాస్కర్ సారు ఆటో డ్రైవర్లకు అవగాహన కోసము ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో దాని దాని వివరాల గురించి మన సారు ఎస్ఐ గారు భాస్కర్ గారు మాట్లాడతారు, విందాం.
కడప జిల్లా ఎస్పీ గారు వారి ఉత్తర్వు మేరకు, మా ప్రొద్దుటూరు డిఎస్పీ ఉత్తర గారి మేరకు ఇక్కడ ప్రొద్దుటూరులో ఆటోలు ఎక్కువ తిరుగుతున్నాయి. ఆటో డ్రైవర్స్ ఈ కాఫీ కాకి యూనిఫామ్ లేదు అండ్ పీసీ నెంబర్లు లేవు. విచ్చలవిడిగా సౌండ్ బాక్సులు పెట్టుకుని ఆటోలో తిరుగుతున్నారు. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మేము ఇవన్నీ కట్టడి చేసి అందరినీ పిలిపించి లైసెన్సు, ఆర్సీ లేని బండ్లు, ఫిట్నెస్ లేని బండ్లు, లైసెన్స్ లేని బండ్లు బండ్లు ఇవి యూనిఫామ్ లేని బండ్లు అన్నీ మేము ఎంక్వైరీ చేసి ఈ విధంగా అందరికీ చెక్ చేస్తున్నాము.
సార్, ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఎక్కువ సమస్యలు కంప్లైంట్ ఏమొస్తుందంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఆటో డ్రైవర్లు ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళపై మీరు తీసుకున్న చర్యలు ఏమిటో చెప్పగలరు?
మేము చర్యలు తీసుకుంటున్నాము, అంతగా ఏం లేవు. ఆటోస్ టూ వీలర్స్ ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆటోస్ ఏం లేవు. ఆటోస్ కూడా అక్కడక్కడ మాట్లాడుతూ మేము అడిగితే ఫైన్లు వేస్తున్నాం వారికి. ఫైన్ వేస్తే మేము కస్టడీ చేస్తున్నాము.
ఓకే సార్, ఇక్కడ ప్రొద్దుటూరులో వచ్చేసి ఆటో డ్రైవర్లు ఎక్కడ పడితే అక్కడ ఆపి ప్యాసింజర్ కోసం వాళ్ళ కడుపు కూటి కోసము వాళ్ళ కష్టాలు ఏదో ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. దీనిపైన వీళ్ళకి ఏమన్నా మీరు అవగాహన సూచనలు ఏమన్నా ఇచ్చారా?
ఇప్పుడు అవగాహన సదస్సు అని మేము ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాము. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ మంత్లీ వన్స్ ఒక బార్ పెడతాం, నెలకు ఒకసారి పెడతాం. ఇప్పుడు మేము అవగాహన సదస్సు అని ఇక్కడికి అందరికి పిలిపించాము. ఈ లైసెన్స్ లేని వారు, కాకి యూనిఫామ్ లేని కొన్ని సూచనలు వాళ్ళకి ఇస్తున్నాము.
సార్, అలాగే అలాగే ఆటోలో పరిమితి మించి అటుపక్క ఇటుపక్క కూర్చొని చేయడము అలాంటి చేస్తున్నారు. ఇవి ఏమన్నా మీరు మీ దృష్టికి వచ్చాయా?
మా దృష్టికి ఏమి రాలేదు, మేము చూస్తున్నాము. ఇక్కడ మీరు చెప్పినంత విధంగా ఇక్కడ ఏం లేదు. కెపాసిటీ ప్రకారం ఆటో తోలుకుంటున్నారు టౌన్ వరకు.
సార్ చెప్తున్న ప్రకారము ప్రొద్దుటూరు పట్టణంలో ఆటో డ్రైవర్లకు ఏమిటంటే ఖచ్చితంగా వీరు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, యూనిఫామ్ ఖచ్చితంగా ధరించాలి, అలాగే లైసెన్సు తర్వాత పీసీ నెంబర్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీరు ఆటోలలో ఆటోలలో వచ్చేసి లౌడ్ స్పీకర్లు, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉండడము, ఎక్కడ పడితే అక్కడ ఆపడము వంటి పనులు చేయొద్దని, అలాగే అలాగే మీరు ఎటువంటివి మీరు చేసే పనుల వల్ల చిన్నపాటి పనుల వల్ల మీరు పొట్టపుట్టి కోసము మీరు ఎక్కడ పడితే అక్కడ ఆపడం వల్ల వెనకల వచ్చే వాళ్ళు గాయాలు పడిన ప్రమాదం ఉందని ట్రాఫిక్ ఎస్ఐ గారు భాస్కర్ సార్ గారు తెలుపుతున్నారు. ఈ విషయాలు మీ మలుపు టీవీ ఏక టీవీలో వీక్షించగలరు.
విధంగా మీరు అందరు నడుచుకుంటే.
ఓకే, ఈ ట్రాఫిక్ నిబంధనలపై ఇక్కడ ఆటో కార్మికులు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు ఈ వీళ్ళ గురించి ఈ సమస్యపై ఆటో కార్మికులు ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
సార్ నమస్తే సార్. మాకు ఇటు ప్రొద్దుటూరులో మేము తిరిగే ఆటో డ్రైవర్లందరికీ మా పోలీస్ సార్ వాళ్ళు బాగానే సహకరిస్తారు సార్. ఇట్లా సిఐ సార్ కానీ, ఇట్లా మన ఎస్ఐ భాస్కర్ రెడ్డి భాస్కర్ సార్ గారు వాళ్ళు కానీ, మేము ఎక్కడైనా ఆటో నిలబెట్టినా కానీ ఎవరికి అంత ప్రమాదం అయితే ఏం జరగలేదు సార్. ఎక్కడైనా సైడ్ తీసుకొని బండి ఆపుతుంటాము, మాకు అట్లేం ఇబ్బంది లేదు. కాకపోతే పాత బస్ స్టాండ్ దగ్గర కొద్దిగా కంప్లైంట్లు ఉన్నాయి. దాంట్లో కూడా సార్ వాళ్ళు ఆడ కానిస్టేబుల్ని పెట్టి మాకు ఒకరు సహకరిస్తున్నారు. కాబట్టి మేము కూడా వాళ్ళు చెప్ప వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా కూడా మేము కూడా వాళ్ళకు సహకరించి పోతున్నాం. యూనిఫామ్లు ఉన్నాయి, లైసెన్సులు ఉన్నాయి, మా ఫిట్నెస్ సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి సార్. ఇలా పీసీ నెంబర్లు కూడా వేసుకొని తిరుగుతున్నాము. మాకైతే పోలీస్ వారి వల్ల పెద్ద ప్రమాదం ఇబ్బంది అయితే ఏం లేదు సార్. మాకేదో ఈ ఆటో డబ్బులు ఒకటి డబ్బులు పడితే మాకు కొద్దిగా మేలుగా ఉంటుందని అనుకుంటున్నాం సార్. అట్లా thanks.
చెప్పండి.
ఇంకా ఎవరన్నా సార్, మాకు ఈ అవగా అవగాహన సదస్సు పెట్టడం వల్ల మాకు సిఐ సిఐ సార్ వారు, ఎస్ఐ భాస్కర్ సార్ వాళ్ళు మాకు అన్ని విధాలుగా తెలియపరిచారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు సార్. మాకు ఏదైనా కొద్దిగా ఎవరైనా తెలియకుండా పిల్లకాయలు ఆటో డ్రైవర్లు ఏదైనా తప్పు చేసినా కానీ మేము పెద్దోళ్ళుగా ఎవరైనా మేము ఇది ఇది పద్ధతి కాదని చెప్పుకొని కూడా సర్దుబాటు చేసుకోగలుగుతాం సార్. మాకు ఇట్లా ఇది పెట్టడం వల్ల కూడా మా డ్రైవర్లకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్. ఏం అట్లా పర్లేదు సార్. విలేకరులకు అందరికీ ఇది పెట్టడం వల్ల మాకు కూడా మంచిదే సార్.
ఈ ఆటో కార్మికులు చెప్తున్న ప్రకారము ఎవరో తెలిసి తెలియని కొద్దిపాటి ఎవరైతే ఉన్నారో తెలియక చేసే పని వాళ్ళకు వాళ్ళపైన డైరెక్ట్గా చర్యలు తీసుకోకుండా మా మా ఆటో కార్మికుల సంక్షేమం కోసము మా ఆటో కార్మికుల పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ముందుగా చర్యలు తీసుకోకుండా ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించినందుకు ప్రొద్దుటూరు ట్రాఫిక్ సిఐ సిఐ గారికి అలాగే ప్రొద్దుటూరు ట్రాఫిక్ ఎస్ఐ భాస్కర్ సార్కి వీరు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. Thank you so much.
లేదు, మేము సోమవారం లాగడం, సోమవారం మంగళవారం చూస్తా, ఆడ పనులు లేక మళ్ళీ లైన్గా పెట్టిస్తాం. ఇది పైనుంచి ఎస్పీ గారు ఉత్తర్వు. బాబు చాలా జాగ్రత్తగా తోలుకోండి, ఇద్దరు మధ్యలో ఏమైనా చెప్పండి, మీ కష్టాలు చెప్పండి, వన్ వన్ టూకి ఫోన్ చేయండి. ఏమన్నా చాలా ఆటోలు చాలా స్ట్రిక్ట్గా ఉంది, రికార్డు లేని ఆటోలు కూడా తిరుగుతున్నాయి తెలుసా, మేము కూడా మాకు తెలిసి ఇవ్వాలి అంటే దాని మీద కాబట్టి జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్త. ఆటోలు ఏం చేసినా కదా పైన
బాబు సార్ పంపిస్తాను.
చెప్పు పంపించారు మంచిగా.
రేపు సోమవారం అన్నాడు సారు. మీ రికార్డ్స్ ఫోటోలు తీసుకొని ఇప్పుడు ముందు వచ్చినా వాళ్ళు చేసుకొని పోవచ్చు. మీరు ఇప్పుడు ఈ సోమవారం అంటానే అందరూ ఒకటేసారి కాకుండా మీకు టైం ఉన్నప్పుడు అంతా టకటక చేసుకొని పోతాండాల. అర్థమైందా? ఆ విధంగా చేసుకోండి.
డ్రైవర్ అయితే మీది ఇవ్వాలి.
ఈ విషయాలు మీ ఏకటీవీలో వీక్షించగలరు.
వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.